ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మనసెరిగినవాడు మాధవుడు అనేదానికి ఒక చిన్న కథ మనం చెప్పుకుందామండి. కథ ఒక యథార్థ సంఘటన అండి. పూరి జగన్నాథ క్షేత్రానికి దగ్గరలో ఉన్న సాక్షి గోపాల మందిరంలో జరిగిన వాస్తవ సంఘటన అన్నమాట. భగవంతుడు భక్తులపై చూపే కరుణకు ప్రత్యక్ష నిదర్శనం ఈ సంఘటన. తన భక్తుడి కోసం శ్రీకృష్ణ పరమాత్మ నిజంగా చాలా అద్భుతం తన భంగిమనే మార్చుకున్నారనమాట. ఈ ఎలాగో ఈ కథలో మనం తెలుసుకుందాము. పూజారి గుడి తలుపులు తెరుచుకుంటూ లోపలికి వెళ్ళాడు. చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ప్రకృతి కూడా ఆయన నిరుత్సాహానికి కారణం తెలిసినట్లుంది. నిశ్శబ్దంగా ఉంది. ఈరోజే స్వామివారి సేవాభాగ్యానికి ఆఖరి రోజు అన్న ఆలోచన అతన్ని భరించరానిదిగా ఉందన్నమాట ఆ పూజారి గారికి. భార్యాబిడ్డలకి ఎలా నచ్చ చెప్పాలో తెలియట్లేదట. తన బాధ ఎలా చెప్పుకోవాలో తెలియటం కూడా లేదట. తన గోడు వినేవారెవ్వరూ లేరని అనుకొని బాధపడుతూ ఉంటారు. నిజానికి ఇందులో ఎవ్వరి తప్పిదం లేదు. ఎవరికీ తనంటే ఎవరికీ వ్యతిరేకత కూడా లేదు. కాలానుగుణంగా వచ్చిన వృద్ధాప్యమే అతని పాలిట శాపంగా మారింది. మెల్లిగా పుష్పాలను కృష్ణుని పాదాల దగ్గర ఉంచి కన్నీళ్లతో తలను పాదాల మీద ఉంచారనమాట. తను తాను నిగ్రహించుకుంటూ పూజ చేయసాగారు. హారతి ఇచ్చే సమయం వచ్చింది. పూజా విధులు అన్నీ అయిపోయాయి. ఇక ఆలయానికి తాళం వేయాలన్నమాట. రేపటి నుంచి తాను రాలేడు అన్న విషయం ఆయనకు గుర్తు వచ్చి వెక్కి ఎక్కి ఏడ్చారనమాట. ఇంతకీ ఆ వృద్ధ పూజారి మనోవ్యధకు కారణం ఏంటంటే, దాదాపు ముప్పై ఏళ్ళుగా ఎంతో భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో శ్రీకృష్ణుని సేవలు అందించారనమాట. అతని జీవితమే కృష్ణమయమైంది. ఎవరి నోట విన్నా అతని దివ్యభక్తి గురించే చెప్తారు. అయితే కాలానికి అందరూ తలవంచవలసిందే కదా. పూజారికి వృద్ధాప్యం వల్ల వంగి నడిచి వంగిపోయి ఉన్నారనమాట. దాంతో స్వామి మెడలో పూలమాల వేయలేరు, ముఖానికి తిలకం దిద్దలేరు. ఈ వంగి వంగిపోవటం వల్ల చేయలేకపోతున్నారనమాట. అందుకే కమిటీ వారు అతని కుమారునికి బాధ్యతలు అప్పగించారనమాట. ఆ రోజు అతని సేవలకు చివరి రోజు. అదే అతని వ్యధకు కారణం అన్నమాట. ఓ కృష్ణ, ఇదే నాకు ఆఖరి పూజ. ఇన్నేళ్ల కాలంలో నా వల్ల తెలిసి కానీ తెలియక కానీ అపరాధం జరిగి ఉంటే నన్ను క్షమించు తండ్రి. నీకు పూలమాలలు వేయకున్నాను వేయ వేయలేకున్నాను, నుదుట తిలకం పెద్ద దిద్దలేకున్నాను, నువ్వే సర్దుకుపోయావు. ముసలితనం వల్ల నీ సేవకు దూరం అవుతున్నాను, నేను నిస్సహాయుణ్ణి, నన్ను మన్నించు కృష్ణ అంటూ కన్నీటితో వీ వీడ్కోలు పలికా పలికి ఆలయానికి తాళం వేసి భారమైన మనసుతో ఇంటి ముఖం పట్టాడు.
తెల్లవార్లు అతనికి నిద్ర పట్టలేదు పాపం. చెప్పలేని బాధని అతన్ని స్థిమితంగా ఉండనీయలేదన్నమాట. తెల్లవారింది. కుమారుడు ఆలయానికి వెళ్ళాడు. అప్పుడు జరిగిన అద్భుతం నిజంగానే అద్భుతం జరిగింది. కుమారుడు బిగ్గరగా అరుస్తూ, నాన్నగారు నాన్నగారు అద్భుతం జరిగింది, అద్భుతం జరిగింది అని నోటి వెంట మాట రాక ఆయాసపడుతూ వృధా వృద్ధ పూజారి ఆశ్చర్యపోతూ ఆలయానికి వచ్చి చూస్తే నిలబడి ఉన్న కృష్ణ విగ్రహం కూర్చొని ఉందన్నమాట. అతని ప్రాణానికి ప్రాణమైన మాధవుడు మందస్మిత వదనంతో కూర్చుని అతనితో సేవలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తనతో సేవలు చేయించుకోవడానికి వీలుగా తన భంగిమను మార్చుకున్నాడని అర్థమవగానే ఆ వృద్ధుడు తన వయసు మర్చిపోయి విగ్రహాన్ని అల్లుకుపోయాడు. తన జన్మ సార్థకమైనదని ఆనందంతో కన్నీరు పెట్టసాగారనమాట. భక్తి అంటే అదే కదా, తనకు తాను సంపూర్ణంగా స్వామి చరణాలకు సమర్పించుకోగలడమే భక్తి కదా. అలాంటి వారి పట్ల మాధవ మాధవుడు కరుణ చూపడంలో ఆశ్చర్యం ఆశ్చర్యం లేదు. ఇది పూరి జగన్నాథ క్షేత్రానికి దగ్గరలో ఉన్న సాక్షి గోపాలని మందిరంలో జరిగిన వాస్తవ సంఘటన అన్నమాట. భగవంతుడు భక్తులపై చూపే కరుణకు ప్రత్యక్ష నిదర్శనం ఈ సంఘటన అన్నమాట. ఇది యథార్థ సంఘటన. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం భూయాత్.